మనందరికీ తెలుసు కదా హైదరాబాద్లో traffic అయితే ఎంత విపరీతంగా ఉంటుందో. మార్నింగ్ సెవెన్ నుంచి మొదలు పెడితే నైట్ ట్వెల్వ్ వరకు కూడా దాదాపు అన్ని ప్రధాన రహదారులు అయితే traffic తో ఇబ్బంది పడుతూ ఉంటూనే ఉంటాయి. అయితే ఈ సందర్భంలో ఈ traffic ని అయితే పరిష్కరించేందుకైతే హైదరాబాద్ పోలీసులు కొత్త పరిష్కారాన్ని చూస్తున్నట్టు మనకి తెలుస్తుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ సిపి అయితే కొన్ని కీలక సూచనలు చేసినట్టు మనకి అర్థమవుతుంది. త్వరలో ప్రభుత్వ అనుమతి తీసుకుని హైదరాబాద్లో సరి బేసి సంఖ్య విధానాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల హైదరాబాద్లో traffic నియంత్రణ సాధ్యమవుతుందని ఆయన పేర్కొనడం జరిగింది. ఈ సరి బేసి సంఖ్య విధానం ఏమిటంటే హైదరాబాద్లో ఉన్న వాహనాలకి మొత్తం సరి బేసి సంఖ్యలు ఇస్తారు. అందులో ఒక మూడు రోజులు సరి సరి సంఖ్య ఉన్న నెంబర్లు అయితే తిరుగుతాయి, ఇంకో మూడు రోజులు అయితే బేసి సంఖ్య ఉన్న నెంబర్లు అయితే తిరుగుతాయి. ఈ సందర్భంగా అయితే రోడ్డు మీదకి ఒకేసారి అన్ని వెహికల్స్ రావడం జరగదు. ఈ సందర్భంగా అయితే traffic నియంత్రణ సాధ్యమవుతుంది. అలాగే సెలవు రోజులు మరియు ఆదివారం రోజులు అయితే అన్ని వాహనాలు సరి బేసి రెండు వాహనాలకైతే అనుమతించడం జరుగుతుంది. ఏదేమైనా హైదరాబాద్లో traffic పెరిగిపోయింది అనేది చాలా విషయం, పెద్ద విషయం. వీటిని నియంత్రించేందుకైతే చర్యలు తీసుకున్న తీసుకుంటున్నట్లయితే పేర్కొనడం జరుగుతుంది. చూడాలి ఈ యొక్క విధానం ఎంతవరకు సక్సెస్ అయిద్దో. పోలీసులు తీసుకునే ఈ నిర్ణయం.